Yeah <laughs> మేనిఫెస్టోలో రైతులకు ఏవైతే హామీలు ఇచ్చిందో ఒక్క హామీ కూడా అమలు రైతుల రుణమాఫీ అన్నాడు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు మీరు క్రాప్ లోన్ తెచ్చుకోండి మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ అన్నాడు రైతు బంధు పదిహేను వేలు అన్నాడు పదిహేను పదిహేను వేలు రాలేదు ఇవాళ రైతులకు బోనస్ ఇంత ఐదు వందలు అన్ని ఓట్లకు సమానంగా ఐదు వందల బోనస్ ఇస్తాయని చెప్పాడు దాని ఇంత నిర్లక్ష్యమైతే కఠిన వైఖ్య రైతుల మీద ఈ కక్ష సాధింపు చర్య మంచిది కాదు ఇలా ముఖ్యమంత్రి గారు బేషరతుగా నిన్న మీరు సమీక్షా సమావేశంలో ఖాళీ సన్న ఓట్లకు మాత్రమే నేను బోనస్ ఇస్తా అంటున్నాను కానీ అధికారంలో రాకముందు ఒక మాట అధికారంలో వచ్చిన తర్వాత ఒక మాట ఇవాళ మీద తక్షణమే రైతులందరూ కూడా కళ్ళాల కళ్ళలో ఉన్న నానిపోయిన ఒడ్లన్నింటి కొనాలి రైతులకు బోనస్ ఇవ్వాలి రుణమాఫీ నీవు రుణమాఫీ చేయాలి రైతు బంద్ ఇవ్వాలి ఖచ్చితంగా నీవు గతంలో హామీలు ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చిన ఆరు హామీలు కూడా ఒక్కటి అమలు కాలేదు నీవు రైతుల మీద కక్ష సాధింపు చేత పాల్పడుతున్నావు నీవు రైతు ఎప్పుడైతే రైతు ముఖ్యమంత్రి అయితేనే రైతులకు న్యాయం జరుగుతుంది నీవు ఒక ఈ మా ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తివి ఇవాళ జిల్లాలో ఎంతో అన్యాయం జరుగుతూ ఉంది ఇవాళ మనకి ఈ జిల్లాలోకి ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తలేదు రైతుల కళ్ళంలో ఓట్లు నానిపోయినాయి మొలికెత్తినాయి రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరిని నశించాలి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి నిరంకరిస పాలనను విరమించుకొని రైతులకు బోన అన్ని ఓట్లకు సమానంగా ఇంట వరకు ఐదు వందల బోనస్ ఇవ్వాలి రుణమాఫీ చేయాలి రైతు బంద్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను రైతు ధర్నా సందర్భంగా మీతో మనవి చేస్తూ ముఖ్యంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా రైతుల పక్షపాతగా వ్యవహరిస్తున్నారు రైతుల మీద కక్ష సాధింపు చేస్తున్నాడు మరి ఆయన ముఖ్యమంత్రి అయిందే రక్ష రైతుల మీద కక్ష సాధింపు చేయడానికి కూడా చాలా వెనకాడకుండా నిన్ననే చెప్పిండు సన్నోట్లకు మాత్రమే బోనస్ ఇస్తాం మా దొడ్లెక్కి అని గతంలో ఏం చెప్పిండు ప్రతి ఒడ్లకు కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాడు అది లేదు ఇప్పటి కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ప్రతి సెంటర్లో మూడు నాలుగు కాంటలు పెట్టి వడ్లు తీసుకుంటుంటే ఈనాడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో వడ్ల కూపాలు అట్లనే ఉన్నాయి వాహనాలకు నానిపోతున్నాయి రైతులు దొడ్డోర్లు సన్నోడ్లు కాదు మొత్తం కూడా కుప్పలుగా వస్తున్నారు కొనే నాతుడు లేడు మార్కెట్కి వేస్తే పోయినసారి సన్నోడ్లు మూడు వేల ఐదు వందల దాకా రేటు పోతే ఈసారి సన్నవర్లు రెండు వేలు రెండు వేలు ఒక్కొందా తీసుకుంటున్నారు అంటే అది రైతులను మోసం చేసినట్టు కదా ప్రభుత్వం ఒకసారి రైతులందరూ ఆలోచన చేసుకోవాలి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులను కనురపల్లగా కాపాడుకుంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతుల మీద కక్ష సాధించుకుంటూ కరెంటు సక్క లేదు నీళ్ళు సక్క లేవు పండిన ధాన్యాన్ని కూడా సమాంగా కొనే పరిస్థితి లేదు మరి బోనస్ లేదు రైతు బంధు లేదు రుణమాఫీ లేదు మరి ఈయన ఎందుకైనాడు ముఖ్యమంత్రిగా రైతుల మీద కక్ష సాధింపు చేయడానికి ముఖ్యమంత్రి ఎవడు కూడా రైతులను ఇబ్బంది పెట్టినాడు చాలా రోజులు నెగలేడు ఈయనకు మూడుకు వచ్చింది నెల రోజు కాలం తప్ప అంతకన్నా గడువు చేయలేడు ఎందుకంటే మించుకొచ్చింది కాబట్టి రైతుల మీద బల్లాలు లేపి దిగిపోయే తరుణంలో ఉన్నాడు కాబట్టి నేను ఏది అని చేతులు ఎత్తేసిపోతే మాత్రం రైతులు తిప్పులాడు కొట్టే పరిస్థితి ఉంది నేను ఉమ్మడి మామనార్ జిల్లా అంటాడు ఉమ్మడి మామనార్ జిల్లా రైతులకైనా వేసింది ఏముంది ఒకసారి చొరవకు చెప్తే దయచేసి మామినారు చెప్పుకోవడానికి మాకు సిగ్గగా ఉంది ఇలా మా పాలమూరు జిల్లా బిడ్డ ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి మాకు సిగ్గగా ఉంది వాటి కక్ష సాధింపు చర్య మానుకొని ఇకనైనా కన్ను తెరిచి మా రైతులకు మేలు చేసే విధంగా మీరు సాయం చేయలే రేవంత్ రెడ్డి మేము ధైర్యంగా